అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ఈరోజు ఆదివారం కదా, మరి మీ మీ సన్నిధానాలకు మీరు వెళ్ళారా? మందిరానికి వెళ్ళడం చాలా ముఖ్యమండి. వారంలో ఆరు దినాలు నీవు కష్టించి పనిచేసి ఏడవ రోజున విశ్రాంతి దినముగా దేవుని సన్నిధిలో మనకు కనపడాలండి. దేవుని సన్నిధిలో కనపడి ఈ వారంలో నీవు చేసిన దోషం నిమిత్తం పశ్చాత్తాపడమే కాకుండా వాక్యం ద్వారా దేవుడు ఈరోజు నీతో ఏం మాట్లాడుతున్నాడు అని తెలుసుకునేది కావాలండి. ఈ వాక్యం వించిన ప్రతి ఒక్కరు ఈరోజు మీరు ఏం నేర్చుకున్నారు, మీ మీ మందిరాల్లో చెప్పిన వాక్యాన్ని బట్టి మీ బ్రతుకులో మీరు ఏం నేర్చుకున్నారు అనేది కింద కామెంట్లో టైప్ చేయండి. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుని తలలు వంచండి, ప్రార్థన చేసుకుని సకల ఆశీర్వాదాలు కారణభూతులు మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక నువ్వు కాచి కాపాడి వాక్యాన్ని కొరకు నడిపింపు దయచేయండి, దీవించి ఆశీర్వదించు. నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకుని పొందాను తండ్రి, ఆమేన్. ఆయన యొక్క పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరించును, బీదల ప్రాణములను అతడు రక్షించును. చూడండి, దేవుని వాక్యం ఇక్కడ దరిద్రులను ఏంటంటే దరిద్రులు మొరపెట్టగా, చాలామంది దరిద్రులు ఏమీ లేని వారిని చూస్తే అన్నీ ఉన్నవారు చాలా ఇదిగా మాట్లాడతారండి. నిజమే, దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి నీవు దేవుని స్తుతించు. లేని వారికి నీకు కలిగిన దానిలో సహాయం చే. ఏమీ లేని వాడికి ఏదైనా నీకున్నది అనుకో, రెండు అంగీలు ఉన్నవాడు ఏమీ లేని వానికి ఒక అంగీ ఇవ్వవలను. కూసెడు దూరము రమ్మన్న వాడికి రెండు కూసెల దూరం వెళ్ళాలి. నీ ఓపిక కొద్దీ దేవుడు చేయమంటున్నాడు, నీకు ఉన్న దాంట్లో చేయమంటున్నాడు. అయితే బీదలు దరిద్రులు మొరపెట్టగా వారి మొరను మనుషులు వినకపోవచ్చేమో కానీ దేవుడు ఆలకిస్తానంటున్నాడండి. వారి మొర వినడమే కాకుండా వారి నీతిని బట్టి వారిని కరుణించే దేవుడు అండి. బీదలను, దరిద్రులను, పేదలను దేవుడు కరుణించే దేవుడు. ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నా, అయ్యో నేను దరిద్రుడిగా ఉన్నాను, నేను దీనురాలిగా ఉన్నాను, నేను పేదరాలిగా ఉన్నాను, నాకు ఎవరూ లేరు, అందరూ నన్ను విడిచిపెట్టారు, నా అన్న వాళ్ళు ఎవ్వరు లేరు, అందరూ ఉన్న అనాథగా ఉన్నానని నీవు బాధపడుతున్నావా? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, తల్లి తండ్రులారా, మీరు ఎవరైనా సరే దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఇలా రాయబడి ఉంది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానంటున్నాడు దేవుడు. ఆయన యొద్దకు వచ్చినప్పుడు విశ్రాంతి అనేది ఉంటుంది. నీవు శ్రమపడి భారముతో ఉన్నావేమో, ఏ సమస్య అయినా కావచ్చు, ఏ ఇబ్బంది అయినా కావచ్చు, ఏ ఇరుకైనా కావచ్చు, నాన్న వాళ్ళు ఎవరైనా నిన్ను బాధలో ఓదార్చి ధైర్యం చెప్పడం పోయి నిన్ను పుల్ల విరుపు మాటలు, లేకపోతే నిన్ను ఏ కృంగదీసే మాటలు మాట్లాడుతున్నారేమో. కానీ దేవుని యొద్దకు వచ్చినప్పుడు, ఆయన సన్నిధిలో నీవు నిలబడినప్పుడు ఆయన నీ భారాన్ని తేలిక చేస్తాడు, నీ హృదయానికి నెమ్మదినిస్తాడు. నెమ్మది కలిగించే దేవుడండి. దీనుల మొర, దరిద్రుల మొర ఆలకించి కనికరించే దేవుడు, మొర ఆలకించి కరుణించే దేవుడు నీకు తోడై ఉండగా నీకు భయమేలా? భయపడకండి, దిగులు చెందకండి. నీకు ఏ సమస్య ఉన్నా యేసుక్రీస్తు నామంలో ప్రతి సమస్య నుంచి దేవుడు ఈరోజు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనం ఇంటిలో ఫలింపచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారాగా పెట్టే ప్రతి వాక్యము, ప్రతి మాట కూడా దేవుడు గురించి చెప్పబడే మాటలు కనుక మీకు ప్రతిదీ రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట నొక్కి ఆల్ అని నొక్కితే మేము పెట్టే ప్రతి వీడియో వస్తుందండి. ఛానల్ని లైక్ చేసి షేర్ చేయడం ద్వారాగా దేవుని మాట విన్నవారమే కాకుండా దేవుని మాటను షేర్ చేయడం ద్వారాగా దేవుడు మంచి మాటను మనము పంచడం ద్వారాగా మంచి జరుగుతుందండి. చాలామంది మంచిని విడిచి చెడును పంచడానికి ఆశిస్తాం కదా, చెడ్డదాన్ని నీవు పంచడం ద్వారాగా నాదని కాదండి, ఎవరిదైనా సరే మనం చెడ్డ వాటిని పంచడం ద్వారాగా ఒక్క మాటే కదా అనుకుంటా, ఆ ఒక్క మాట అనేక కోట్ల మందిని జీవితాలు పాడు చేస్తుందని మీకు తెలుసా? ప్రియ ఆత్మీయ జనాంగమా, మనం ఏది పెడుతున్నాము అనేది సరి చూసుకోవాలండి. చెడ్డ వాటిని పెడుతున్నామా లేక మంచి వాటిని పెడుతున్నామా? ఉపయోగం అంటే దేవుని మాటలు ఏవైనా సరే జీవితాన్ని బాగు చేసేవిగానే ఉంటాయి కనుక దేవుని మాటలను అనేకులకి షేర్ చేయండి. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి దేవుని వైపు చూసేవారంగా మనం ఉండాలండి. ఆయన నీ హృదయాన్ని అడుగుతున్నాడు కానీ నీ యొక్క ఇంకేమీ అడగట్లేదండి, మన యొక్క హృదయాన్ని అడుగుతున్నాడు. శుద్ధీకరించుకోండి. నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా మొరపెడితే నీ మొర ఆలకించి నిన్ను కరుణించే దేవుడు ఈరోజు ప్రతి సమస్య నుంచి విడిపిస్తాడు. ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో నాకైతే తెలియదు కనుక మీరు కింద కామెంట్లో మీ పేరు, ఊరు టైప్ చేయండి. Thank you. అందరికీ వందనాలు.